హలో అండి, welcome to my channel Charitha's Creative World. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో కరకరలాడే కమ్మని ఈవినింగ్ స్నాక్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా ఈ చిప్స్ని ఎవరైనా ప్రిపేర్ చేయవచ్చండి. ఎప్పుడూ తినే టేస్ట్ కాకుండా కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఆ చిప్స్ని ఎలా ప్రిపేర్ చేయాలి, దాని ప్రాసెస్ ఏంటి అనేది చూసేద్దాం రండి. ఇక్కడ నేను 1 కప్పు బొంబాయి రవ్వను తీసుకున్నానండి. దీన్నే సూజీ రవ్వ అని, ఉప్మా రవ్వ అని కూడా అంటారండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా తీసుకున్నటువంటి 1 కప్పు బొంబాయి రవ్వను యాడ్ చేసుకొని క్యాప్ పెట్టేసి ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. బొంబాయి రవ్వ మిక్సీ పట్టేటప్పుడు అంత త్వరగా పౌడరు రెడీ అవ్వదండి, కాబట్టి మధ్య మధ్యలో ఆపుకుంటూ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనకైతే పౌడరు ప్రిపేర్ అవ్వాలండి. తర్వాత ఈ రవ్వ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఒక ముప్పావు స్పూను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసాను. తర్వాత పావు స్పూన్ కన్నా కొద్దిగా ఎక్కువ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు తురుము వేసాను. ఇప్పుడు ఒక పావు స్పూన్ ఓమను అరచేతులతో నలిపి వేస్తున్నాను. ఓమను ఇలా నలిపి వేయడం వల్ల దాని ఫ్లేవర్ అనేది పిండికి బాగా పట్టుకుంటుందండి. తర్వాత స్పూన్తో ఇలా వాటన్నింటినీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ని వేసుకుంటూ పిండిని తడుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే మనం రవ్వను మిక్సీ పట్టేటప్పుడే ఒక 2 కానీ 3 కానీ ఎండుమిరపకాయలని వేసి పట్టామంటే సరిపోతుందండి. ఇలా మధ్య మధ్యలో వాటర్ చల్లుకుంటూ పిండి ముద్దను ప్రిపేర్ చేసుకోవాలి. ఇది రవ్వ పిండి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే అబ్జర్వ్ చేసుకుంటుందండి. కాబట్టి చూసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ పిండి ముద్దను ప్రిపేర్ చేసుకోవాలి. అలా అని ఒకేసారి ఎక్కువ వాటర్ వేయొద్దండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ పిండి ముద్ద కన్నా కొంచెం సాఫ్ట్గా ఉండేలా చూసుకొని పిండి ముద్దను ప్రిపేర్ చేసుకొని క్యాప్ పెట్టేసి ఒక 20 మినిట్స్ వరకు రెస్ట్ ఇవ్వాలి. తర్వాత మళ్ళీ ఒకసారి పిండి ముద్దను మెదుపుకుంటూ చెక్ చేసుకోవాలి. ఒకవేళ పిండి ముద్ద హార్డ్గా అనిపించినట్లయితే కొంచెం వాటర్ని చేతితో తీసుకొని పిండి ముద్దకి అప్లై చేసుకొని పిండి ముద్దను బాగా మెదుపుకోవాలి. పిండి ముద్దను ఎంత బాగా మెదుపుకుంటే చిప్స్ అంత క్రిస్పీగా వస్తాయండి. తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దలుగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసేయాలి. ఇక్కడ నేను ఒక చపాతీ పీట తీసుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ని వేసి అప్లై చేస్తున్నానండి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఆయిల్ ప్లేస్లో ఏదైనా పిండి, గోధుమ పిండి కానీ లేదంటే వరిపిండి కానీ యూస్ చేసి కూడా చపాతీని రోల్ చేసుకోవచ్చండి. మనం రోల్ చేసే చపాతీ ఎప్పుడు తినే చపాతీలా కాకుండా కొంచెం తిక్కుగా ఉండాలి. సన్నగా చేసామంటే ఆయిల్లో వేయగానే మాడిపోతాయండి. ఇలా చపాతీని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనకు నచ్చిన విధంగా షేప్ ఇచ్చుకోవచ్చండి. ఒక నైఫ్ తీసుకొని ఇక్కడ నేనైతే డైమండ్ షేప్లో చిప్స్ని కట్ చేస్తున్నాను. చిప్స్ చాలా టేస్టీగా ఉంటాయండి. టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసుకోవచ్చు, లేదంటే పిల్లల లంచ్ బాక్స్లో కూడా స్నాక్స్ లాగా పెట్టివ్వచ్చు. 15-20 డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనకైతే చిప్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ సెకండ్ రౌండ్ కూడా నేను చపాతీని ప్రిపేర్ చేసుకొని చిప్స్ని ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు ఈ చిప్స్ని డైరెక్ట్గా నేను జాలి గరిటెలోనే వేసుకుంటున్నాను. మిగిలిన వాటిని ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత డైరెక్ట్గా జాలి గరిటెలో ఉన్న వాటిని ఒకేసారి ఆయిల్లో వేసేసాను. వేసినప్పుడు ముద్దలా కనిపిస్తాయండి. వేడి తగులుతున్న కొద్దీ వాటంతటవే సపరేట్ అయిపోతాయి. చూసారా ఇక్కడ ఎంత బాగా సపరేట్ అయిపోయాయో. వాటి చుట్టూ ఉన్న బుడగలన్నీ తగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ టర్న్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్క దాన్ని చూసుకుంటూ నిదానంగా ఫ్లిప్ చేసుకోవాలండి. ఇలా మీకు గరిటెతో కంఫర్ట్గా అనిపించకపోతే ఒక టీ స్పూన్ తీసుకొని ఒక్కొక్క దాన్ని నిదానంగా ఫ్లిప్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ముందుకి వెనుకకి ఫ్లిప్ చేసుకొని మంచి గోల్డెన్ రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి రవ్వతో చేస్తున్న చిప్స్ కాబట్టి మరీ ఎక్కువగా కలర్ వచ్చేంత వరకు ఉంచొద్దండి. ఇలా లైట్ గోల్డెన్ రంగులో ఉన్నప్పుడే తీసి పక్కన పెట్టేసుకోవాలి. గోధుమ పిండితో చేసే వాటికైతే త్వరగా కలర్ వచ్చేస్తుంది, కానీ ఇవి రవ్వతో చేస్తున్నవి కాబట్టి మరీ ఎక్కువగా కలర్ వచ్చే వరకు ఉంచామంటే టేస్ట్ చేంజ్ అవుతుందండి. ఇక్కడ మీకు సెకండ్ టైం కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా గరిటెతో కాకుండా డైరెక్ట్గా మీరు చేత్తో తీసుకొని కూడా కొన్ని కొన్నింటిని ఆయిల్లో వేసేయచ్చండి. ఆయిల్లో వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫ్రై అవుతున్నప్పుడు మీడియం ఫ్లేమ్కి షిఫ్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ వాటిని ఆయిల్లో నుండి తీస్తున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని తీయాలి. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి, చాలా tasty and crispy evening snack diamond shape snacks ready. ఇక్కడ మీకు బ్రేక్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత బాగా సౌండ్ వస్తుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.